అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులరా, ఈ మధ్యకాలంలో మరణ శాసనం గురించి ఒక వీడియో చూశాను. ఒక వీడియో ఏంటండి, 2-3 వీడియోలు చూశాను. ఏమిటంటే, మరణ శాసనము రాసిందే యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనే చనిపోయాడు అనే విధంగా కొంతమంది, ముఖ్యంగా BOUI వారు బోధ చేస్తేనే కానీ బోధ అర్థం కాని, బోధ చేయలేని ఒక వ్యక్తి సహోదరుడు, తమ్ముడు VKR. అందులో మరొక సహోదరుడు ఎవరు, ఈ భగవాన్ దాస్. BOUI వారు మాట్లాడిన దానికి కౌంటర్లు పెట్టడానికి సిద్ధపడతారే కానీ బైబిల్లో ఉన్న వాస్తవాలని తీసి ప్రేమతో, పరిశుద్ధతతో సమాజానికి తెలియపరచాలన్న ఆలోచన ఎవ్వరికి కూడా లేదు. ముఖ్యంగా ఇలాంటి వారు ఒక శిఖరాన్ని ఢీకొట్టడానికి సిద్ధపడుతున్నారు, అయినా వారి వలన కాదు అని నేను కరా కండిషన్స్గా ఖచ్చితంగా చెబుతున్నాను. ఇందుకే మరణశాసనము రాసినది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారా? యేసుక్రీస్తు ప్రభువారే మరణ శాసనమును వ్రాస్తే ఆయన శాసనాన్ని ఆయనే ఒకవేళ అమలు చేసుకోగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాట ఈ అబద్ధికులు, అబద్ధ బోధకులు అబద్ధంగా చిత్రీకరిస్తున్నారు. ఎలా అంటే, దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటేనే అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము. దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటేని అనేటట్లుగా గ్రంథకర్త అయిన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయించిన మాట. మరణ శాసనము వ్రాసినది యేసుక్రీస్తు ప్రభువారే అయితే, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చటానికి వచ్చాను అని అంటే మరణించవలసినది ఈయన కాదు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు కాదు, శాసనము రాసిన వ్యక్తి. అందుకేనండి ఆ తమ్ముడు సహోదరుడు భగవాన్ దాసుకు కూడా నేను కాల్ చేశాను. ఆ తమ్ముని యొక్క సహోదరుడు అన్న మాట్లాడాడు, చాలాసేపు మాట్లాడాము. కానీ యూట్యూబ్ ఛానల్లో వీరు మాట్లాడతారు, ఫోన్ నంబర్స్ ఇస్తారు, కానీ స్త్రీలతోనూ ఎవరో పిల్లలతోనూ లేకపోతే మేము మాట్లాడేసరికి ఫోన్ కట్ చేసి ఆ ఫోన్ లిఫ్ట్ కూడా చేయరు. కాబట్టి ఇలాంటి దొంగ నాటకాలు ఆలోచనలు కలిగిన ఆలోచన ఉండకూడదు. పబ్లిక్గా మనం మాట్లాడుతున్నామా, వాక్య విషయంలోనే మాట్లాడతాం అందరూ కూడా, కక్ష విభేదాలతోనైతే కాదు. డిస్కషన్ చేసుకోవటానికి ఫోన్ చేస్తే అంటే వాళ్ళ భార్యలు లిఫ్ట్ చేయటము, కూతురులు లిఫ్ట్ చేయటము, కుమారులు లిఫ్ట్ చేయటము, సహోదరులు లిఫ్ట్ చేయటము, లేకపోతే ఎవరో మాట్లాడటము, సంఘ సభ్యులమని చెప్పుకోవటము, ఇదంతా కూడా పెద్ద తప్పు. మీరు యూట్యూబ్ ఛానల్ మాట్లాడుతున్నారంటే మీ యూట్యూబ్ ఛానల్ అయి ఉండాలి. భగవందాసు వాళ్ళు అన్న అంటున్న మాటలు ఆ ఛానలే నాది, ఆ ఫోన్ నెంబర్స్ నా అంటున్నాడు. ఇంకెందుకు ఆ ఫోన్ నెంబర్స్ పెట్టుకుని ఆ ఛానల్ పెట్టుకొని నువ్వెందుకు అందులో మాట్లాడుతున్నావు అనేది నాకు అర్థం కావటం లేదా. ఈ భగవందాస్ అన్న తమ్ముడు మాట్లాడుతూ బీవైఓలోన ఎప్పుడైనా కానీ ఈ మరణ శాసనం గురించి తీసుకువెళ్ళాలంటే అవ్వాదముల దగ్గరికే పోతారా అంటున్నాడు. అవ్వాదముల గురించి బీవైఓ వారు రాశారా? ఆ విషయాన్ని మనం ఆలోచన చేసుకోగలిగితే ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనము, అయితే మంచి చెడులో తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు, నీవు వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చెదవు. ఈ మరణ శాసనము రాస్తున్నది ఎవరు? ఎవరు రాశారు? యేసుక్రీస్తు ప్రభువారా? ఆలోచించండి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు గురించి తెలియలేని వాళ్ళు, పరమ తండ్రి గురించి తెలియలేని వాళ్ళు, పరిశుద్ధాత్మ గురించి తెలియలేని వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రసంగికులుగా మారిపోయారు. మరో విషయాన్ని ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 15, 19 వచనము ఒకసారి చూడు. ఎవరితో అంటున్నాడు అంటే జీవమును మరణమును మేలును కీడును ఈ శాసనములు ఇస్తున్నది ఎవరు? కనీస ఇంగిత జ్ఞానం లేకోకున్నట్టుగా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నా ఓ అబద్ధ బోధకులారా, లాజరస్ ప్రసన్నబాబు గారికి కౌంటర్ పెట్టడము మీకు ఎంతవరకు న్యాయము? కనుక మీరు మాట్లాడుతున్నదంతా కూడా శాసనము, మరణ శాసనం. శాసనం అంటే మరణ శాసనం అంటే మరణ వాంగ్మూలము లేక అంతిమ నిర్ణయము. శాసనం అంటే మరణ శాసనం అంటే చట్టము, నిబంధన, ఒడంబడిక, ఆజ్ఞ, తీర్పు, న్యాయ విధి, ఇవన్నీ కూడా వస్తాయి అందులో. శాసనం అనగా 10 ఆజ్ఞలు ఇచ్చింది యేసుక్రీస్తా లేకపోతే పరలోకపు తండ్రా? కనీసం బైబిల్ అంతటిని కూడా తారుమారు తారుమారు చేసే ఒక వ్యవస్థలో మాట్లాడుతున్నారు దొంగలు, అబద్ధికులు. సరిగా ఆలోచించండి. మరణ శాసనము రాసింది ఎవరు? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారే ఆ మాట చెప్పటం లేదు. తండ్రి దేవా, నీ చిత్తమును నెరవేర్చడానికి వచ్చాను అంటే మరణ శాసనము వ్రాసినది ఎవరు? ఆ చిత్తం ఎవరిది ఇంతకీ? యేసుక్రీస్తుదే. అయితే నీ చిత్తమును నెరవేర్చడానికి నేను రాలేదు అనేటట్లుగా ఉండాలి ఇక్కడ. ఆయన అలా అనాలి, నా చిత్తమును నెరవేర్చుటకు నేను వచ్చి తిని అనాలి. ఎందుకంటే మరణ శాసనము రాసింది యేసుక్రీస్తు ప్రభువారు కాబట్టి. కనీస ఆలోచన లేని వారు అందరూ కూడా శిఖరాన్ని ఢీకోవటానికి సిద్ధపడుతున్నారు ఈరోజు.
కాబట్టి దేవుని వాక్యాన్ని సరిగా ఆలోచించండి. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనము. ఆయన న్యాయ విధులను శాసనములను గైకొనుము. శాసనాన్ని వ్రాసింది ఎవరు? శాసనాన్ని ఇస్తున్నది ఎవరు? ఆలోచించండి ప్రేమైన వార్లరా. ఏదో BYY వారు మాట్లాడుతున్నారు, వాళ్ళకి కౌంటర్ పెడితే సరిపోతుంది, వారిని మాట్లాడేస్తే సరిపోతుందని అబద్ధపు బోధలోకి తీసుకువెళ్తున్నారు చాలామంది కూడా. మరణ శాసనము వ్రాసింది పరమ తండ్రి అయిన దేవుడు, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినది కుమారుడు కాదని ఎవరు కూడా చెప్పజాలరు. ఇది నేను మాట్లాడుతున్న మాటలు కాదు, సాక్షాత్తు దేవుడు చెబుతున్న మాటలు. ఆయన శాసనముల గురించి 78వ అధ్యాయము 56వ వచనాన్ని చదవగలిగితే, 78వ అధ్యాయము 56వ వచనము ఏమనుంది చూడండి ఒక్కసారి. ఆయనను వారు మహోన్నతుడైన దేవుణ్ణి శోధించి తిరుగుబాటు చేసిరి. ఏం చేసినారు? తిరుగుబాటు. ఆయన శాసనములను అనుసరింపకపోయిరి. దేవుని యొక్క శాసనములను అనుసరింపక, శాసనము రాసినదే పరమ తండ్రి అయిన దేవుడు. ఆ శాసనములను అనుసరింపక తిరుగుబాటు చేసినది ఆనాటి నుంచి మొదలుకొని ఈనాటి వరకు దుష్టులైన దుర్మార్గులైన వారు దానిని నెరవేర్చటానికి, దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటే, ఇందుకే అవ్వాదాముల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు. మొట్టమొదటిగా తొలి మానవులతోనే మరణ శాసనం గురించి దేవుడే మాట్లాడాడు. ప్రారంభము మొట్టమొదటి మానవులు ఎవరు? అవాదాము. మరణం అంటే తెలియదు. జీవం కలిగిన వారు, జీవితంతో చలిస్తున్న వారు, వారు బ్రతుకు కాలంలో దేవుడు చెబుతున్న నియమ నిబంధనలు. ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదరు, తినకూడదు అంటే మరణం గురించి తెలియపరుస్తున్నాడు దేవుడు. కాబట్టి దేవుని వర్లరా, తెలియలేని వాళ్ళు ప్రసంగాలు చేయకండి ఎప్పుడూ కూడా. ఏదో నోటికొచ్చినట్లు BYYలో దున్నపోతుల్లా ఉన్నారు అనేటట్లుగా మాట్లాడుతున్నాడు ఆ తమ్ముడు. మీరు పాత పందెల్లా ఉన్నారే, బలిసిపోయిన పందెల్లా.
కనీస ఇంగిత జ్ఞానం కలిగిన దేవుని వాక్యాన్ని మాట్లాడటం నేర్చుకోండి. మరణ శాసనం రాసినది పరమ తండ్రి అయిన దేవుడు. జీవమును మరణమును ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 15-19 వచనాల్లో మీకు తెలియపరచనేమని, జీవమును మరణమును మీ ఎదుట ఉంచి ఉన్నాను, మేలును కీడును నీ ముందు ఉంచి ఉన్నాను అంటున్నాడు. ఈ శాసనాన్ని రాసింది ఎవరు? కనీస ఇంగిత జ్ఞానం లేనట్టుగా లాజరస్ ప్రసన్నబాబు గారి యొక్క మెసేజ్కి కౌంటర్ పెట్టడం గొప్ప కాదు. మీరు ఏం మాట్లాడుతున్నారో ఆలోచన చేసుకొని మాట్లాడండి. బైబిల్ పరిశుద్ధమైనది. వ్యంగ్యంగా మాట్లాడకండి, వెటకారంగా మాట్లాడకండి. పరిశుద్ధమైన గ్రంథాన్ని, పరిశుద్ధమైన ఈ మాటలను ప్రజలందరికీ కూడా పంచిపెట్టవలసిన బాధ్యత మనది. ఆచితూచి ఆలోచన చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని వివరించటం మంచిదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నిర్గమకాండము 25వ అధ్యాయము 16వ వచనము, ఆ మందసములో నేను నీకిచ్చు శాసనములు ఉంచవలెను. మోషేకి ధర్మశాస్త్రమును, శాసనములను, ఆజ్ఞలను ఇచ్చినది ఎవరు? ఎవరిచ్చారు? మోషేకి శాసనాన్ని ఇచ్చింది నేను, ఆజ్ఞలు ఇచ్చింది నేను అని యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా చెప్పాడా? యేసుక్రీస్తు చెప్పలేని మాట, అపోస్తలు చెప్పలేని మాట మీరెందుకు చెబుతున్నారు? ఎందులోనా? మందసములో నేను నీకిచ్చు శాసనములను ఉంచవలెను. మందసంలో వీటిని ఉంచు అంటున్నాడు. కనీస ఇంగిత జ్ఞానంతో ఆలోచన చేయండి. ఇంకేమంటున్నాడు? కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 2వ వచనం, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. ఎవరి శాసనములు? యేసుక్రీస్తు శాసనములా? యేసుక్రీస్తు మరణ శాసనాన్ని వ్రాశాడా? ఎందుకయ్యా బైబిల్ని పెడార్థాలతో ఆలోచన చేస్తూ బోధించుకుంటూ వెళ్ళిపోతారు? దేవా, నీ చిత్తమును నెరవేర్చుటకు మరణ శాసనము వ్రాసేది ఎవరి చిత్తము? వ్రాసినది ఎవరి చిత్తము? దేవుని చిత్తము. నేను మరణిస్తాను. తనే రాసుకొని తనే ఒకవేళ మరణించి ఉంటే, మరణ శాసనాన్ని వ్రాసినది యేసుక్రీస్తు ప్రభువారైతే, ఆ మరణమును పొందినది యేసుక్రీస్తు ప్రభువారే అయితే, అవును పొందినదే యేసుక్రీస్తు ప్రభువారే. కానీ ఈ మాట ఎందుకు మాట్లాడు? దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు నేను వచ్చి ఉంటిని అని ఎందుకంటున్నాడు అంటే, మరణ శాసనము వ్రాసినది యేసుక్రీస్తు ప్రభువారు కాదన్నమాట, దేవుడు అన్నమాట. అందుకే ఆయన చిత్తమును నేనే చావాలని దేవుడే ఆలోచించాడు. కానీ కుమారుడు ఎప్పుడైనా కూడా అండి తండ్రికి కుడి భుజం లాంటి వాడంట. పెద్దలతో నేను విన్న మాటలు, వినిన మాటలు ఏంటంటే, మొట్టమొదటిగా కుమారుడు పుడితే తండ్రికి కుడి భుజం లాంటి వాడు, ఆడపిల్ల పుడితే తల్లికి ఆసర లాంటిది. ఈ మాటలు విన్నా నిజంగా లోకంలో పెద్దలు చెబుతున్న మాటలే ఇంత అమూల్యంగా ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు పరమ తండ్రి అయిన దేవుడు రాసిన శాసనాన్ని నెరవేర్చలేడు చెప్పండి? కాదు, యేసుక్రీస్తు ప్రభువారే అంటున్నారు, తప్పుగా మాట్లాడి దేవుని శిక్షకు గురి కాకండి. అదేవిధంగా యోహాను సువార్త 5వ అధ్యాయము 30 వచనము. యోహాను సువార్త 5వ అధ్యాయము 30 వచనము. యోహాను సువార్త 5వ అధ్యాయం 30 వచనము. నన్ను పంపిన వాని చిత్త ప్రకారము చేయగోరుదును. నా చిత్త ప్రకారం కాదు, నన్ను పంపాడే పరమ తండ్రి, నా దేవుడు, నా తండ్రి, అతని చిత్త ప్రకారము చేయుచున్నాను, చేయుగోరుదును. కనీస ఆలోచన లేకున్నట్టుగా కౌంటర్లు పెట్టడము గొప్ప కాదు. ఆలోచించండి. అవును, యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి నేనున్నాను, నేను మరణిస్తాను, నువ్వెందుకు చనిపోతావు నాన్న, నువ్వెందుకు అంత శ్రమ తీసుకుంటావు తండ్రి, నేను చనిపోతాను. వాక్యమై ఉన్న దేవుడు, లోకరక్షకుడు, దేవాది దేవుని యొక్క మాటను గౌరవించి ఈ లోకానికి వచ్చి మన కొరకు మరణించాడు. మరణ శాసనము రాసిన వాని యొక్క మరణము అవశ్యము. రాసిన వాని యొక్క శాసనము మరణిస్తేనే కానీ అది చెల్లుతుంది, లేకపోతే చెల్లుదు అది. మరి ఇప్పుడు ఏం చేయాలి? మరణం అంటే ఏంటి, ఎలా ఉండాలి, దాన్ని తెలియపరచాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావాలి. కాబట్టి దేవుని వారలారా, ఈ తప్పుడు బోధలు యూట్యూబ్లో చాలా ఉన్నాయి. తప్పు తప్పుగా బోధిస్తున్న వాళ్ళు యూట్యూబ్లోనూ కుక్కలుగా ఉన్నారు. వారి మాటలు వినకండి. జీవమును మరణము నీ ఎదుట ఉంచి ఉన్నాను అన్నది ఎవరు? కనీస ఇంగిత జ్ఞానం లేనివాడు BOY వారికి డిప్యూటీ డైరెక్టరు, నెక్స్ట్ కాబోయే డైరెక్టరు, వెటకారంగా హేళనగా మాట్లాడుతున్నారే మీరు. కనీసం బైబిల్ ఆలోచించండి. వారి గురించి ఎంతో లోతుగా ఆలోచన చేస్తారు. BOY గురించి, BOY వారి కొరకు ఎంతో లోతుగా ఆలోచన చేస్తారు. బైబిల్ గురించి ఎందుకు లోతుగా ఆలోచించలేకపోతున్నారు? మీకు కావాలి యూట్యూబ్లో గందరగోళము, మీకు కావాలి యూట్యూబ్లో గొడవలు, అబద్ధాలతోన అబద్ధ బోధల చేత అమాయకులైన వారిని బలి చేయటానికి మీరు యూట్యూబ్లో చక్కర్లు కొడుతున్నారు మీరందరూ కూడా. మీలాంటి వారికి ప్రేమతో సాత్వికముతో సమాధానం చెప్పడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. మరణశాసనమును రాసింది పరమ తండ్రి, దాన్ని నెరవేర్చింది కుమారుడే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకానికి వచ్చి ఆయన చెప్పిన మాటలే, నన్ను పంపిన వాని చిత్త ప్రకారము చేయుగోరుదును, నా ఇష్ట ప్రకారం కాదు ఇది.
ఏ నీ ఇష్ట ప్రకారం అని చెప్పొచ్చు కదా ప్రభు అంటే ఆయన ఏమంటాడు? లేఖనములను మీరు నిరర్ధకం చేసుకుంటున్నారు, దేవుని శక్తిని ఎరగకయున్నారు, మనుషులు కల్పించిన వాటినే అబద్ధములనే నిజమని మీరు నమ్ముతున్నారు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను నేను, నా చిత్తమును కాదు తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనము. ఎలా అనగా పాపం వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. పాపము వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవుని కృపావరం ఇది. యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవాన్ని కలిగించినది దేవుడే. ఆలోచించండి. యూట్యూబ్లో చాలామంది మాట్లాడుతున్న వారు సత్యాన్ని గ్రహించి మాట్లాడగలరని కోరుకుంటూ ఈ మాటలను తడు.